పర్వతం లోపల చాలామంది సాధువులు వలయాకారంలో కూర్చునున్నారు. వాళ్లందరూ 40-50 వయసున్నవారు. మధ్యలో ఓ వృద్ధ సాధువు కూర్చునున్నాడు. అతను ఏదో చెప్తున్నాడు. అందరూ తలలూపారు. వృద్ధుడు ఒక సాధువుని పిలిచి ఏదో చెప్పాడు. సన్నగా బక్కపల్చగా ఉన్న ఆ సాధువు నేలమీద పరుచున్న నారవస్త్రం మీద పడుకున్నాడు. వృద్ధ సాధువు కళ్ళు మూసుకుని మంత్రం పఠించసాగాడు. మిగిలిన వారంతా రెప్పవేయకుండా చూడసాగారు. ఇప్పుడేం జరగబోతోంది అన్నట్టు ప్రేక్షకులంతా ఆతృతగా ఉన్నారు. వృద్ధ సాధువు మంత్రజపం సాగుతూనే ఉంది. హఠాత్తుగా సాధువులంతా లేచి నిలబడ్డారు. నారవస్త్రం మీద పడుకున్న సాధువు శరీరంలోంచి తెలుపు, గులాబీ, నీలిరంగు సమ్మిళితమైన ఓ వెలుగు పైపైకి లేచి సుమారు 5 అడుగుల ఎత్తున నిశ్చలంగా నిలబడింది. ఏంటది? ప్రశ్నించాడు వనమాలి. నేలమీద పడుకున్న సాధువు ప్రాణం బదులిచ్చాడు జాన్. అవునా? అందరూ అరిచారు. ఎస్ అంది నైనికోవ్. ఇన్క్రెడిబుల్ దిగ్భ్రమతో అన్నాడు కపర్ది. గాలిలో నిలిచిన సాధువు ప్రాణం కొన్ని క్షణాల తర్వాత తిరిగి కిందకి దిగి అతని శరీరంలోకెళ్లి అదృశ్యమైపోయింది. వెంటనే లేచి కూర్చున్నాడతను. వృద్ధుడు ఏదో అంటున్నాడు. సాధువులంతా ఏదో గందరగోళంగా మాట్లాడుకోసాగారు. ఇక పదండి అన్నట్టు టిబెటన్ వృద్ధుడు సైగ చేయడం కనిపించింది. నైనికో వెనుతిరిగి గబగబా నడుస్తూ ఫ్రేమ్లోంచి అవుట్ అయింది. నాకు తెలిసి ఇప్పుడు మనం చూసింది ప్రాణస్తంభన విద్య అన్నాడు బిల్హణుడు. అంటే? అడిగింది తపతి. సిద్ధి పొందిన యోగులు తమ ప్రాణం శరీరాన్ని విడిచి తిరిగి చేరేలా చేయగల సమర్థులని మిరకల్ మేకింగ్స్ విత్ యోగా అనే బుక్లో చదివాను అన్నాడు బిల్హణుడు. చిన్నప్పుడు కొన్ని కథలుగా వినేవాళ్లం మేము అన్నాడు వనమాలి. ఏంటి? అడిగాడు ఆర్య. పూర్వకాలంలో మామూలు మనుషులకు కూడా ఎంభట్లు కనిపించేవారట. ఎందుకొచ్చారని అడిగితే మీ ఇంట్లో ఫలానా మనిషి ప్రాణం కోసం అని చెప్పేవారట. తెలివైన ఇళ్లాళ్లు వాళ్ళకి షడ్రసోపేత విందులు పెట్టేవారట. దాంతో వాళ్లు వచ్చిన పని మరిచిపోయి వెళ్ళిపోయేవారట. అలా తమ మనిషిని చావు నుంచి తప్పించేవారట. అందరూ నవ్వారు. కాకమ్మ కథలంటే ఇవే అన్నాడు విశ్వంజీ. కాని ఈ కథలో అతిశయోక్తి పాలు ఎక్కువ ఉన్నా అబద్ధం మాత్రం లేదని నా అభిప్రాయం అన్నాడు బిల్హణుడు. ఎలా? భారతీయ యోగులు తామింకా భూమి మీద చేయవలసిన పనులు మిగిలిపోయాయి అని అనుకున్నప్పుడో ఇంకేదో కారణానో తమ అంతిమ గడియలు సమీపించాయని తెలిసినప్పుడు ప్రాణస్తంభన విద్య ద్వారా విగత జీవులయ్యేవారట. వారి కోసం వచ్చిన యమదూతలు ఆ వ్యక్తిలో ప్రాణం లేదనుకుని వెళ్ళిపోయేవారట. అయ్యుండొచ్చు అన్నాడు ఆర్య. అంతేకాదు, ప్రాణస్తంభన విద్య ద్వారా ఆయుష్ పెంచుకున్న యోగులు ఉన్నారంటారు. అదెలాగా? అడిగాడు కపర్ది. మనిషి ప్రాణానికి ఆధారం ఉచ్ఛ్వాస నిశ్వాసలు. నాభిస్థానంలో ఈ ప్రాణాధార శక్తి ఉంటుందట. యోగుల మాటల్ని బట్టి మనిషి ఆయుష్ను నిర్ధారించేది ఉచ్ఛ్వాస నిశ్వాసాలే. వీటిని అదుపులో పెట్టుకున్నవాళ్లు లేదా పూర్తిగా కొంతకాలం నియంత్రించుకున్న వాళ్ళు తమకి తామే ఆయుష్ను పెంచుకోగలుగుతారు. ఇప్పుడు మనం చూసిందదే అన్నాడు బిల్హణుడు.
పరకాయ ప్రవేశం కథలు ఎన్నో చదివేవాళ్లం చిన్నప్పుడు. అయితే అది కూడా అబద్ధం కాదన్నమాట అన్నాడు విశ్వంజీ. కరెక్ట్. పరకాయ ప్రవేశం అంటే మన శరీరంలోంచి ప్రాణం వెళ్ళి మరో కట్టెలో ప్రవేశిస్తే అతను బ్రతకడం, కొన్నాళ్లకు మళ్ళీ తన శరీరంలోకి చేరాలంటే చేరగలగడం, ఇదంతా ప్రాణస్తంభన విద్య వల్లే సాధ్యం. ఇప్పుడింకా విచిత్రం చూడగలుగుతారు అన్నాడు జాన్. అందరూ తెరకేసి తిప్పారు దృష్టిని. నిర్మానుష్య ప్రదేశం. ఒకవైపు పచ్చని చెట్లు, వాటికి అభిముఖంగా నీలంగా మెరిసిపోతున్న స్వచ్ఛమైన నీటిపాయ. అప్పుడే సూర్యోదయమవుతున్నట్లు కొండల వెనక నుంచి లోక సంచారానికి బయలుదేరుతున్నాడు భాస్కరుడు. స్క్రీన్ మీద జాన్ ప్రత్యక్షమయ్యాడు. అతని పక్కన గుర్కాలా కనిపిస్తోన్న పొట్టిగా దృఢంగా ఉన్న మధ్య వయస్కుడున్నాడు. అతను జాన్తో ఏదో అంటున్నాడు. జాన్ తలూపి ఓ చెట్టుచాటుకి తప్పుకున్నాడు. గుర్కా మోకాళ్ల మీద వంగి నీటిపాయ వైపు చూడసాగాడు. అందరూ ఆతృతగా చూడసాగారు. నీటిపాయ మీద అవతల ఒడ్డు నుంచి చిన్నగా కనిపించిన ఆకారం క్షణక్షణానికి పెద్దదవసాగింది. దానికి కారణం ఆ ఆకారం నీటిపాయ మీద తేలుతూ యువతల ఒడ్డుకొస్తోంది. పూర్తిగా ఒడ్డు మీదకొచ్చేసరికి ఆ ఆకారం ఓ కాషాయ వస్త్రధారిగా కనిపించింది. What is this? ఆశ్చర్యంగా అన్నాడు కపర్ది. మనిషేంటి నీటి మీద నడిచి రావడమేమిటి? అడిగాడు వనమాలి. అందరూ ఆశ్చర్యంలోంచి కోలుకోవడానికి 5 నిమిషాలు పట్టింది. ఈ సంఘటన ఎక్కడ దొరికింది మీకు? అడిగాడు బిల్హణుడు. అలహాబాదు సమీపంలోని త్రివేణి సంగమ ప్రాంతంలో ఈ దృశ్యం లభించింది అన్నాడు జాన్. మళ్లీ స్క్రీన్లోకి చూశారు అందరూ. గట్టి నేల మీద నడిచినట్లు సులువుగా నీటి అలల మీద నడిచొచ్చి జాన్ వాళ్లకి కొంచెం దూరంలో ఉన్న శిథిలాలయంలోకి వెళ్ళిపోయాడు. జాన్ గుర్కా లేచి మరోవైపు వెళ్ళిపోయారు. రిమోట్ నొక్కి ఆపేసింది నైని. అందరూ ట్రాన్స్లో ఉన్నట్టు నిశ్శబ్దంగా ఉండిపోయారు చాలాసేపు. మనిషి నీళ్ల మీద నడవడం ఎలా సంభవం? కపర్దన్నాడు. అసంభవం అన్నాడు విశ్వంజీ. కళ్లారా చూశాం కదా, అదేమీ ట్రిక్ ఫోటోగ్రఫీ కాదే బిల్హనుడన్నాడు. యోగా మహత్యమే అనుకున్న సైంటిఫిక్ రీజనింగ్ ఏమై ఉంటుంది? ఉంది అన్నాడు పాత్రో. చెప్పండి ప్లీజ్. నార్త్ అమెరికాలో టైగో అనే అడవి తొండ నీటి మీద నడుస్తూ ఎంత దూరమైనా వెళ్ళిపోతుందట. అది తెలుసుకున్న సైంటిస్టులు మనిషి కూడా నీటి మీద నడవగలడా అన్న దిశలో పరిశోధనలు జరిపారు. తొండ నీటి మీద పోయేటప్పుడు మామూలు నేల మీద నడిచేటప్పటి విధానాన్ని పాటించదట. నిలువుగా మనిషిలా ముందుకు సాగుతుందట. అంటే అది వెనక కాళ్ల మీద నడుస్తుంది. ఆ నడక కూడా చాలా చిత్రంగా ఉంటుందట. ఒక అడుగు నీటి మీద పెట్టి సెకంలో 1000వ వంతు కూడా కాకముందే రెండో అడుగు వేస్తుందట. ఈ విధమైన గమనం వల్ల దాని బరువు నీటి మీద పడకముందే అది చలించగలుగుతుందట. మనిషి కూడా దాన్ని అనుసరిస్తే నీటి మీద నడవడం సాధ్యమేనని సైంటిస్టులు తేల్చారు. అప్పుడది నడవడం అవదు, గాలిలో తేలుతూ ముందుకు సాగడం అవుతుంది. అది చేతనైతే నీటి మీదేం కర్మ, శూన్యంలోనూ నడవచ్చు.
టైగో తొండ ద్వారా అలాంటి విద్య ఒకటుందని అర్థమైందిగా. ఆ విద్య నేర్చుకుంటే మనము నడవగలం. అయితే యోగులు ఋషులు సాధన ద్వారా చేసి చూపుతున్నారు. ఈ సైన్సు శాస్త్రం రెండూ సమాంతర రేఖలు. అవి రెండూ ఒకే వైపు పయనిస్తాయి, కానీ ఎక్కడా కలవు. నీటి మీద నడిచిన యోగి చాలా మామూలుగా నేల మీద నడిచినంత సులువుగా నడిచాడు అంది తపతి. అవును, 2 ఏళ్ల క్రితం మొఘల్ సారాయ్ అన్న చిన్న ఊరిలో పానీబాబా అన్న సాధువు కూడా నీళ్ల మీద నడిచాడు. ఆ విషయం చాలా పత్రికల్లో వచ్చింది. అయితే అది గారడీ విద్య మాత్రమే అని అందరూ కొట్టిపారేశారు. సైన్సు సాధన తర్వాత చిత్రాలు చూపేది గారడీ విద్య ఒకటుందిగా అన్నాడు వనమాలి. సైన్సు యోగ సాధన పక్కన గారడీ రాదు. గారడంటే లేనిది ఉన్నట్టు చూపడం, కొన్ని ట్రిక్కులతో ఒప్పించడం. గారడీ అనేది విద్యే, కానీ దాని స్థానం వేరు అన్నాడు పాత్రో. ఏది ఏమైనా ఈ అతీంద్రియ శక్తుల గురించి మాట్లాడడానికి మన మేధస్సు సరిపోదేమో అన్నాడు జాన్. కరెక్ట్ అన్నాడు బిల్హణుడు. నీటి మీద నడిచిన సాధువు పేరు ఆనంద్ బాబా అని, అతను రోజు నీటి మీద నడిచొచ్చి అక్కడున్న ఆలయంలో పూజ ధ్యానం చేసుకుని తిరిగి వెళ్ళిపోతుంటాడని ఆ వ్యక్తి చెప్పాడు. అది ఎలా సాధ్యమైందని అడిగా నేను. ఏమన్నాడు? అడవిలో కొన్ని రకాల చెట్ల ఆకుల్ని తుంచి ఎండబెట్టి పొడిగా మార్చాలట. ఆ పొడిని రోజు రాత్రివేళ పాలల్లో కలుపుకుని తాగాలట. అలా 6 నెలలు చేస్తే మన శరీరం నీటి మీద నడవడానికి అనువుగా తయారవుతుందట. అవేం ఆకులు? అడిగింది తపతి. ఆ వివరాలు అతను చెప్పలేకపోయాడు. మూలికా వైద్య నిపుణురాలివిగా ట్రై చేద్దామనా అన్నాడు విశ్వంజీ. కాని ఆ విధంగా చేసేటప్పుడు మొదట నెల రోజులు విపరీతమైన బాధలు ఎదుర్కోవాలట. ఏంటా బాధలు? శరీరంలోంచి రక్తం వ్యర్థాలు పోతూ శారీరకంగా చిత్రవద కలుగుతుందట. మనిషి పీకుపోయి కట్టెలా అయిపోతాడట. అయినా ఆపకుండా ఆ పొడిని పాలల్లో సేవిస్తూనే ఉంటే నెల రోజుల తర్వాత నుంచి ఆ బాధలన్నీ ఒక్కొక్కటి తొలగిపోతాయి. 6 నెలల తర్వాత ఆ వ్యక్తి సంపూర్ణ ఆరోగ్యంతో నీటిపై విజయాన్ని సాధిస్తాడట. మరి ఇది ఆకుల మహిమ, యోగ సాధన వల్ల కాదన్నమాట అంది తపతి. ఇక్కడ ఒక మెలికుంది. యోగులకు సమాధిలో ఉన్నప్పుడే ఇటువంటి విద్యలు లభిస్తాయి. ఫలానా ఆకులు లేక మూలికలు ఫలానా దగ్గర దొరుకుతాయి. వాటిని ఈ విధంగా వాడితే ఈ ప్రయోజనం ఉంటుంది అని దృశ్యంగా దర్శనమిస్తాయి. అవి తూచా తప్పకుండా పాటిస్తే చెప్పిన ఫలితాలొస్తాయి అన్నాడు కపర్ది. మన ప్రాచీన వైద్యం మూలికా వైద్యం, చరక సంహిత లాంటివన్నీ నిష్ణాతులైన ఋషులు అలా సాధించే మానవులకు శాస్త్రాల్ని అందించగలిగారు. ఆ వైద్యం చాలా గొప్పది అందుకే అంది తపతి. అవును, అన్ని జబ్బులకు మందులు నిగూఢపరచబడున్నాయి. ఎయిడ్స్ లాంటి వ్యాధులకు కూడా ఉండే తీరాలి. అయితే వాటిని ఓపిగ్గా అధ్యయనం చేయగల దిట్టలే కరువయ్యారు అన్నాడు కపర్ది.
ఈ భూమి మీద ప్రతిదానికి ప్రత్యామ్నాయం ఉంటుంది. అలా ఉండాలి కూడా. లేకపోతే ప్రకృతి చక్రం తిరగడం ఆగిపోతుంది. ఏళ్లకేళ్లు తపస్సు చేసి సిద్ధులు సంపాదించడం ఒక ఎత్తైతే, ప్రకృతి ప్రసాదించిన అమూల్య సంపదతో వాటిని సద్వినియోగం చేసుకుని సిద్ధత్వం పొందడం మరో ఎత్తు. ఈ రెండూ కూడా మనిషిలో అంతర్గతంగా ఉంటాయి. అతను తలచుకుని సాధన చేసినప్పుడు ఉన్నత శిఖరాలను అధిరోహింపజేసే షట్చక్రాలను తట్టి లేపుతాయి. తద్వారా ఆ వ్యక్తి అమరసిద్ధులు పొందగలుగుతాడు. పూర్వం యోగులు, రాజగురువులు అలాంటి దివ్యమూలికల ద్వారా తమ ప్రభువుల్ని అద్భుత వ్యక్తులుగా మలిచేవారు. ఎటొచ్చి మనలాంటి వాళ్ళు ఆ మూలికల్ని గుర్తించలేరు. చాలా సందర్భాల్లో అవి మన కళ్ళెదుటే ఉన్నా మనకా విషయం తెలీదు. అదే జీవన వైరుధ్యం అన్నాడు వనమాలి. అచ్చం రచయితలాగే చెప్పావు. భారతదేశం రత్నగర్భ అన్నారు. అన్ని రకాల సంపదలు మన భూమి మీద లోపల లభిస్తాయి. యోగులు, ఋషులు ఎన్నో శాస్త్రాలను, జనజీవనానికి అవసరమైన విద్యలు సాధించి మనకి వారసత్వంగా వదిలి వెళ్లారు. అయితే మన సంపదను, శాస్త్రాలను ఇంగ్లీషు వాళ్లు కొల్లగొట్టుకుపోయారు. విమానం తయారీ దగ్గర్నుంచి ఎన్నో రసాయన విద్యలు, వైద్య గ్రంథాలు ఒకటేమిటి, మన సంపదంతా పట్టుకుపోయి వారిదిగా ప్రకటించుకున్నారు. ఇండియాలో ఉన్న సూపర్ పవర్స్ ఇంకెక్కడా లేవు వనమాలి ఆవేశంగా అన్నాడు. కూల్ డౌన్, కూల్ డౌన్ అన్నాడు పాత్రో. వనమాలి మౌనంగా ఉండిపోయాడు. అందరూ జాన్కి, నైనికోవ్కి అభినందనలు తెలిపారు. బయట కలకలం వినిపించింది. ఏంటో చూద్దాం అనుకునే లోపలే గూడెం నాయకుడు లోనుకొచ్చాడు. అతని పక్కనే ఓ స్త్రీ, బహుశా నాయకుని భార్య అయి ఉంటుంది అనుకున్నారు అందరూ. కపర్ది వారిని సాదరంగా ఆహ్వానించాడు. ఇద్దరూ ఉచితాసనం మీద కూర్చున్నారు. నాయకుడి భార్య తపతిని నైనిని చూసి నవ్వింది. యమకోన పివాయతీ చాకా అంది. మీకంతిక్కడ సౌఖ్యంగా ఉందా అంటోంది అన్నాడు కపర్ది. తపతి తలూపింది. అంతా బాగుంది అన్నట్లు సైగ చేసింది. ఆ స్త్రీ నవ్వింది. లేచొచ్చి చేతిలో పట్టుకున్న రెండు పూసల దండలు చెరోటి ఇచ్చింది. తపతి, నైని అవి తీసుకుని మెళ్ళో వేసుకున్నారు. రేపుదయం మేం బయలుదేరతాం అన్నాడు కపర్ది. అప్పుడేనా, ఇంకో 2 రోజులుండండి అన్నాడు నాయకుడు. లేదు, బయలుదేరాల్సిందే, మా ప్రయాణం ఇంకా చాలా ఉంది. సరే అన్నట్లు తలూపాడు నాయకుడు. ఎటువైపు వెళ్ళాలి మీరు? ఎలిఫెంట్ హిల్స్ వరకు. నాయకుడు కళ్ళు పెద్దవి చేసి చూశాడు. అది చాలా ప్రమాదకర ప్రదేశం. తెలుసు, ఎలాగైనా సందర్శించాలని. అక్కడికెళితే కాని మా పరిశోధనలు పూర్తి కావు. అలాగా అన్నట్టు తలూపాడు నాయకుడు. మీరు ఇక్కడి నుంచి వెళుతున్న దారిలో మొదటగా కనిపించేది పాండ్రంగి దిబ్బ. అక్కడికి చేరుకోగానే మీరు జాగ్రత్త వహించాలి. లేకపోతే వారితో చాలా ప్రమాదంలో పడతారు.
ఎలా ప్రవర్తించాలో నువ్వే చెప్పు అన్నాడు కపర్ది. నేను మీకు కొన్ని వస్తువులిస్తాను. అక్కడికి వెళ్ళగానే మీరు వాటిని చూపిస్తే వాళ్ళు మీకు ఏ హాని తలపెట్టరు. పైగా సకల మర్యాదలు చేసి పంపిస్తారు. Thanks, తప్పకివ్వండి అన్నాడు కపర్ది. అక్కడే కాదు, ఆ తర్వాత తగిలే ఏ కోణంలోనైనా ఈ వస్తువులు చూపిస్తే హానుండదు. కపర్ది సంతోషంగా ఆ విషయాలన్నీ అందరికీ చెప్పాడు. బృందమంతా చప్పట్లు కొట్టి తమ ఆనందాన్ని తెలియపరిచారు. ఈరోజు తమ గౌరవార్థం విందు ఏర్పాటు చేశాం. సాయంత్రం నృత్యాలు, ఆట పాటలతో మొదలయ్యి రాత్రి వరకు మనందరం ఆనందంగా గడపాలి. సంతోషం, తప్పకుండా మేము ఎంజాయ్ చేస్తాం అన్నాడు కపర్ది. అరగంట కూర్చుని ఇద్దరూ సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. ఆటవీకులు శత్రువులనుకున్న వాళ్ళని ఎంత క్రూరంగా చంపుతారో, మిత్రులు అనుకున్న వాళ్ళని అంత ఆదరంగా గౌరవంగా చూస్తారు అన్నాడు కపర్ది. వీళ్ళంత ఆరోగ్యంగా బలంగా ఉన్నారో అంది నైని. వాళ్ళు పీల్చే స్వచ్ఛమైన గాలి, తాగే నీరు, తినే సహజసిద్ధమైన ఆహారం ఇవన్నీ వాళ్ళకి మంచి ఆరోగ్యం కాదా అంది తపతి. అయితే వీళ్ళకి జబ్బులు కూడా రావేమో. వస్తాయి. వీళ్లకొచ్చే జబ్బులకు వీళ్లే డాక్టర్లు. ఆకులు మూలికలు కలెక్ట్ చేసుకుని ఓ చోట దాచుకుంటారు. ఏ రోగానికి ఏ ఆకులు ఎలా వాడుకోవాలో వీళ్ళకి బాగా తెలుసు అన్నాడు కపర్ది. మనం లంచ్ తర్వాత బాగా విశ్రాంతి తీసుకుందాం. సాయంత్రం ఆటపాటలకి సమాయత్తం కావాలిగా అన్నాడు బిల్హణుడు. అందరం లగేజ్ సర్దేద్దాం. తెల్లవారుజామున మన ప్రయాణం. రాత్రి అలసి నిద్రలోకి జారిపోతాం కాబట్టి ఆ కార్యక్రమం ఇప్పుడే ముగిద్దాం. అందరూ ఎవరి వస్తువులు వారు సర్దుకోసాగారు. ఆయుధాలన్నీ సరిచూసుకుని సేఫ్టీ వాల్ట్లో పెట్టుకున్నారు. సాయంత్రం 6 అవుతుండగా డప్పుల మోతలు మొదలయ్యాయి. ఇద్దరు ఆటవీకులొచ్చి అందర్నీ తీసుకువెళ్లారు. ఒక ఎత్తైన గట్టుమీద నాయకుడు కూర్చునున్నాడు. అతనికి చేరువుగా విశాలంగా ఉన్న చపటా మీద వీరందర్నీ కూర్చోబెట్టారు. డప్పుల మోత జోరందుకుంది. 10-12 ఏళ్ల ఆడపిల్లలు ఓ 10 మంది గెంతుకుంటూ వచ్చి కోరస్గా పాడుకుంటూ నాయకుని గట్టు చుట్టూ తిరిగి సాగి వెళ్లి డప్పుల మధ్య గుండ్రంగా తిరుగుతూ నృత్యం చేయసాగారు. రాను రాను చీకటవసాగింది. వెలుతురు కోసం కాగడాలు వెలిగించి అక్కడక్కడా అమర్చారు. నృత్యం చివరి అంశంలో అందరూ పూలమాలలతో వచ్చి అతిథుల మెడలో వేసి వెనుతిరిగి మాయమయ్యారు. అందరికీ అల్పాహారంగా పనసతొనలు, అరటిపళ్ళు దొప్పల్లో ఉంచి పైన తేనె పోసి తెచ్చి అందించారు. ఆహా, ఎంత బాగుంది ఇలా తింటుంటే అంది నైని. వీళ్ల ఆడవాళ్లకి వంట బాధ లేదు అంది తపతి. మగవాళ్లకు గడించిపోయాల్సిన బాధలేదుగా అన్నాడు ఆర్య. అందరూ నవ్వుకున్నారు వాళ్ల సంభాషణ వింటూ. మళ్లీ సన్నగా డప్పుల మోత మొదలైంది. ఈసారి 20-25 వయసున్న వాళ్ళొచ్చి అందరూ వెనక నుంచి చేతులు మెలికవేసి ఒకరి చేతులొకరు పట్టుకుని స్టెప్స్ వేస్తూ నృత్యం చేయసాగారు.
దీన్నే ధీంసా నృత్యమంటారు అన్నాడు కపర్ది. వీళ్ల కళా కౌశలం మనకు చూపిస్తున్నట్టే మన డ్యాన్సులు కూడా వీళ్ళకి చూపిస్తే బాగుంటుందిగా అన్నాడు జాన్. అయితే డ్యాన్స్ చేస్తావా? Why not అంటూ లేచి చకచక తమ క్యాంపు వైపు వెళ్ళాడు. కాసేపట్లో టేప్ రికార్డర్ పుచ్చుకునొచ్చాడు. మా నృత్యాన్ని మీకు చూపుతాం అన్నాడు కపర్ది నాయకుడితో. నాయకుడు తలూపాడు ఆమోదంగా. ధీంసా పూర్తవగానే జాన్ నైని లేచి నృత్య ప్రదేశంలోకి చేరుకున్నారు. జాన్ టేప్ రికార్డర్ ఆన్ చేశాడు. అంతా నిశ్శబ్దం. ఆటవీకులంతా ఆతృతగా చూస్తున్నారు. వెస్టర్న్ మ్యూజిక్ జోరు అందుకుంది. జాన్ నైనీలు చేతులు పట్టుకుని మ్యూజిక్కి అనుగుణంగా స్టెప్స్ వేస్తూ డ్యాన్సు చేయసాగారు. అది బాలే. పావుగంట తర్వాత అలసిపోయినట్లాగారు. వెంటనే తపతి, ఆర్య రంగంలోకి దిగారు. 5 నిమిషాలు స్పీడు డ్యాన్సులో మునిగిపోయారిద్దరు. జాన్ నైనీలు కూడా జాయిన్ అయ్యారు. నలుగురు చాలా చక్కని నృత్యంతో కనువిందు చేశారు. డ్యాన్సు పూర్తయి అలసిపోయి వచ్చి కూర్చున్నారు. అందరూ చప్పట్లు కొట్టారు. వీళ్లను చూసి ఆటవిక ప్రేక్షకులు కూడా చప్పట్లు చరిచారు. ఈసారి వాళ్లు కూడా జంటలుగా వచ్చి నృత్యం మొదలుపెట్టారు. డప్పుల మోత జోరందుకుంది. కాసేపట్లో 2 జంటలొచ్చి జాను, నైని, ఆర్య, తపతీలను తమతో తీసుకెళ్లి జట్టులో కలుపుకున్నారు. వీళ్లు నలుగురు కూడా వాళ్లను అనుసరిస్తూ గెంతుతూ చేతనైనట్టు డ్యాన్స్ చేశారు. రాత్రి 9 అవుతుందనగా డ్యాన్స్ ముగించి అందరూ ఒకచోట చేరారు. డిన్నర్ మొదలుపెట్టారు. కాల్చిన అడవికోడి మాంసం, చేప ముక్కలు, జావా, పళ్ళు, ఇప్పసార. ఎవరికి కావలసినవి వాళ్లు తీసుకుని తిని కడుపు నింపుకున్నారు. మర్నాడు తెల్లవారుజామున 4 గంటలకు అందరూ ప్రయాణానికి సిద్ధమవసాగారు. గూడెం నాయకుడు భార్య వచ్చారు. ఏవో పళ్ళు, తేనె సీసాలు, సారా ముంతలు మూతి బిగించి కట్టి తెచ్చారు. అవన్నీ తాటాకు బుట్టల్లాంటి దాంట్లో పెట్టున్నాయి. దారిలో తినడానికి పనికొస్తాయి అన్నాడు నాయకుడు. ఏవో వస్తువులిస్తానన్నావుగా, ఇదిగో తెచ్చా అంటూ ఓ తోలు సంచి తెరిచాడు. అందులో ఒక్కో వస్తువు తీసి పక్కనుంచాడు. ఒక కొమ్ములాంటిది సగం నల్లగా సగం తెల్లగా ఉంది. తెల్లటి గవ్వల దండ, చిన్న సైజు మేకపుర్రె, పంచరంగుల ఈకలు కట్టిన గుత్తి. ఈ 4 వస్తువులు జాగ్రత్తగా ఉంచండి. ఏ ఆటవికుడు కనిపించినా ఇవి చూపించండి. వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పి అందరూ బయలుదేరారు. రాబోయేది పాండ్రంగి దిబ్బ అన్నాడు కపర్ది. మీ దగ్గర వెపన్స్ ఉన్నాయా? జాన్ని ప్రశ్నించాడు విశ్వంజీ. కొద్దిగా. ఏమున్నాయి? అడిగాడు బిల్హనుడు. .58 క్యాలిబర్ రివాల్వర్లు 2, ఆటోమేటిక్ మిషన్ గన్స్ 2. ఇక్కడ్నుంచి అడవి మరింత దట్టంగా ఉంటుంది. క్రూరమృగాల తాకిడి కూడా పెరగచ్చు. కాబట్టి అంతా అలర్ట్గా ఉండాలి అన్నాడు కపర్ది. అతను చెప్పినట్లే వృక్షాలు, మహావృక్షాలు, ఎగుడు దిగుడు కాలిబాట్లు, ముళ్ల పొదలతో అడవి రాను రాను దుర్భేద్యంగా ఉంది. సూర్యకాంతి పడకపోవడంతో ఆ కేకారణ్యం లోపలి భాగం మసక మసగ్గా ఉంది.
బిల్హణుడు ఓ చోట ఆగి తన బ్యాగులోంచి సోలార్ టార్చి తీసి వెలిగించాడు. వెలుగులో ప్రయాణం ముందుకు సాగింది. కింద నేలంతా చిత్తడిగా ఉంది. నాలుగైదు ముంగిసలు అటు ఇటూ దూసుకుపోతూ కనిపించాయి. బిల్హణుడు నడకాపి అందరి కాళ్లవంక చూశాడు. ఏమైంది? అడిగాడు పాత్రో. ఈ ప్రాంతంలో పాములు ఎక్కువ ఉండొచ్చు. అందరూ ఇన్సులేటెడ్ రబ్బర్ షూస్ వేసుకున్నారా లేదా అని చూస్తున్నాను. అందరం వేసుకున్నాం. ఇంతకీ పాములు ఎక్కువగా ఉంటాయని ఎలా చెప్పావు? మనం ఈ ప్రాంతానికొచ్చిన 10 నిమిషాల్లో నాలుగైదు ముంగిసలు ఎదురుపడ్డాయి. పాములు ఎక్కువగా ఉన్న చోటే ముంగిసలుంటాయి. కాస్త ముందుకెళ్లాక చటుక్కున ఆగిపోయాడు బిల్హణుడు. అటు చూడండి అన్నాడు అతి నెమ్మదిగా. అందరి తలలు అటు తిరిగాయి. రెండు నాగుపాములు ఒకదాన్నొకటి పెనవేసుకుని దర్శనమిస్తున్నాయి. చిటుక్కుమనకుండా ఈ పక్కనుంచి నడవండి, అవి డిస్టర్బ్ కాకూడదు. అందరూ శబ్దం రాకుండా ముందుకు నడిచారు. మరో అర కిలోమీటర్ నడిచారు. లుకెట్ that అన్నాడు వనమాలి. అందరూ అటు చూశారు. ఓ నాగుపాము మత్తుగా కదల్లేనట్లు పడి బద్ధకంగా అటు ఇటూ దొర్లుతోంది. దాని ఒంటి మీదనున్న పొరలు పైకి రేగిపోయి గాలికి అల్లాడుతున్నాయి. అది కుబుసం విడుస్తోంది అన్నాడు బిల్హణుడు. ఈ ప్రాంతం పేరేంటి? అడిగాడు. ఏమీ లేదనుకుంటాను అన్నాడు కపర్ది. అయితే మనమే పెడదాం. నామకరణ మహోత్సవమా? కానివ్వు. నాగనగర్. బాగుంది, ప్రేమ్ నగర్లా. కొంచెం ముందుకెళ్లాక ఓ చిన్న లోయ ఎదురైంది. అందరూ దిగి నడవసాగారు. అక్కడ వృక్ష సముదాయం కొంచెం తక్కువగా ఉంది. సూర్యకిరణాలు కూడా లోపలికి చొచ్చుకొస్తున్నాయి. పెద్ద పెద్ద బండరాళ్లు ఎవరో పేర్చినట్లు ఒకదాని పక్కన ఒకటి వరుసగా ఉన్నాయి. ఓ బండలోంచి నీళ్లు బొట్లు బొట్లుగా పడుతున్నాయి, చూశారా అన్నాడు విశ్వంజీ. అందరూ ఆగిపోయి చూశారు. ఆ నీళ్లు రాయి లోపల నుంచే వస్తున్నాయి. అది ముందు భాగం నుంచి. మిగిలిన మూడు వైపులా నీరున్న జాడే లేదు. చిత్రంగా ఉంది, రాతిలోంచి నీరు రావడమేమిటి అంది నైని. దీనికి ప్రత్యేకమైన కారణం ఉంది అన్నాడు బిల్హణుడు. అందరూ అతనేం చెప్తాడా అని చూస్తున్నారు. ప్రతి రాయిలోనూ దానికి తగ్గ పరిణామం ప్రకారం అంతో ఇంతో నీరుంటుంది. అయితే అది డైరెక్ట్గా నీటి రూపంలో ఎప్పుడూ బయటకు రాదు. ఆవిరిగా ఇంకిపోయి వాతావరణంలో కలుస్తుంది. ఈ విధంగా డైరెక్ట్గా వస్తుందంటే ఇథియోపియా 4 అనే ఖనిజం ఆ రాతిలో నిక్షిప్తమై ఉండడమే. అది రాతిలోని నీరును ఇంకనివ్వదు. పైగా ఈ ఖనిజం వల్ల నీటికి అదనపు శక్తి ఏర్పడి దాని సహజ లక్షణమైన పల్లానికి పాకే ప్రక్రియ వేగవంతమవుతుంది. దాంతో రాతి పొరల్ని మెల్లగా చీల్చుకుని ముందుకు సాగుతుంది. చివరకు అడ్డంకులన్నీ అధిగమించి ఇదిగో ఇలా బాహ్యానికి చొచ్చుకొస్తుంది. కొన్ని సందర్భాల్లో ఇలాంటి రాళ్లతో చెక్కిన శిల్పాలు నీటిని చిమ్మితే ఫలానా ఊళ్ళో దేవత కళ్లల్లోంచి కాళ్ళల్లోంచి నీళ్లొస్తున్నాయని పెద్ద ప్రచారం జరిగి అది దేవుని మహిమగా కథలల్లి చెప్పుకుంటారు. సైన్స్ మహిమలు ఇలా ఒకదాంతో ఒకటి పోటీ పడుతూనే ఉంటాయి. అవునవును. అందరూ మరోసారి ఆ రాతిని చూసి ముందుకు సాగారు.
బిల్హణుడు రిస్ట్ వాచ్ చూసుకున్నాడు. 10:30 అన్నాడు. టీ బ్రేక్ అంది తపతి. అందరూ ఎత్తుగా ఉన్న గట్టు మీద కూర్చున్నారు. జాను నైని కలిసి టీ తయారు చేశారు. అందరికీ కప్పులు పంచి తాము కూడా సిప్ చేయసాగారు. ఓ 10 నిమిషాలు రిలాక్సింగ్గా కూర్చున్నారు. హఠాత్తుగా ఆకాశం దట్టమైన మేఘాలతో అల్లుకుపోయింది. చీకటి ఆ ప్రాంతాన్ని చిక్కగా ఆవరించుకుంది. అడవుల్లో ఇంతే, వాతావరణం ఎప్పుడెలా ఉంటుందో చెప్పలేం అన్నాడు బిల్హణుడు. ఎందుకని అడిగాడు వనమాలి. మామూలు ప్రదేశాల్లో కంటే అడవుల్లో వృక్ష సంపద అధికం కదా. ఆ సంపద ప్రకృతిలోని ఉష్ణోగ్రతని అధికంగా పీల్చుకుని తిరిగి వాతావరణంలోకి విడిచిపెట్టినప్పుడు హఠాత్తుగా మబ్బులు కమ్మి వర్షాలు పడతాయి. అందుకే అడవుల్లో వర్షపాతం ఎక్కువగా ఉంటుంది. గెటప్, వర్షం మొదలవకముందే తలదాచుకోవడానికి అనువైన ప్రదేశం వెతుక్కోవాలి అంటూ పరిగెడుతూ చుట్టూ చూడసాగాడు బిల్హణుడు. అందరూ అతన్ని అనుసరించారు. లోయలో ఎత్తుగా శాఖోపశాఖలుగా విస్తరించిన ఓ మర్రి చెట్టు కిందకు వెళ్లి ఆగారు అందరూ. ఎందుకలా గాబరా పడ్డావు? అడవిలో పడే వర్షంలో తడిస్తే అంత ప్రమాదమా? అడిగాడు విశ్వంజీ. ప్రమాదమే. ఏంటది? హఠాత్తుగా మారిన వాతావరణానికి అడవిలోని మూల మూలల్లో దాగిన ఇన్సెక్ట్స్ ఒక్కసారిగా బయటపడతాయి. మనం వాటి కంటపడితే నాలుగు వైపుల నుంచి దాడి చేస్తాయి. ఇప్పుడు కూడా ఆ ప్రమాదం లేకపోలేదు. అయితే మనం ఈ వృక్షం కిందకి చేరాం కాబట్టి వాటి దాడి నుంచి తప్పించుకోవచ్చు కొంతవరకు. బిల్హణుడి మాటలు పూర్తి కాకముందే టపటపమని వర్షం కురవసాగింది. అందరూ నిశ్శబ్దంగా చూస్తూ నిలబడ్డారు. వర్షానికి తోడు ఉరుములు మెరుపులు కూడా మొదలయ్యాయి. అందరూ ముడుచుకుని చెట్టంచున కూర్చుండిపోయారు. అరగంట తర్వాత వర్షం తెరుపునిచ్చింది. గుడ్ గాడ్, ఇన్సెక్ట్స్ ఏమీ దాడి చేయలేదు అన్నాడు బిల్హణుడు. అరే నైన్కోవేది? గాబరాగా అరిచాడు జాన్. అందరూ గబగబా చుట్టూ చూశారు. ఎక్కడా లేదు. తమతో పాటే ఉండాల్సిన నైనికోవ్ అదృశ్యమైపోయింది. ఇంతలోనే ఏమైపోయింది? కంగారుగా అన్నాడు ఆర్య. నైని, నైని డియర్ అటు ఇటు పరిగెడుతూ అరవసాగాడు జాన్. ఏమైంది? మాయమైపోయిందా? లేకపోతే భూమిలోకి జారిపోయిందా? అన్నాడు కపర్ది. అతనలా అనగానే ఏదో స్ఫురించినట్టు చెట్టు మీదకు చూశాడు బిల్హణుడు. అంతే, అతని నోట మాట రానట్టు శిలలా ఉండిపోయాడు.